చెరువుకి వెళ్దాం. నా తోకతో చేపలను ఆకర్షిస్తాను. వస్తున్నాయి.
పటిష్యు! ఈ పని నా స్పెషాలిటీ, షెఫ్ కోతిరామ్.
సార్, క్లీన్ అయింది, చెక్ చేయండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మల రసం.
అయ్యో, నా ముక్కు లోపల కూడా కారం వెళ్ళింది.
లీడర్, రెడీ అయిందా?
కాసేపు ఆగురా, ఫ్రై స్మెల్ చూస్తేనే నా జుట్టు నిటారుగా ఉంది. అయ్యో, ఇవాల్టి లంచ్ కు స్పెషల్ గా మనం నూడిల్స్ చేసేద్దాం. మొదట పాన్ వేడి చెయ్యాలి. ఆహా, పాన్ వేడెక్కింది. పాన్ కంటే నేనే ఎక్కువ హాట్ గానున్నా.
నీకేం హీట్, నూడుల్లో పెడతావా ఏ?
నూడిల్స్ ప్యాక్ తెరుస్తా, కానీ ఆకలితోనే సగం తినారా? సరే సరే, కూరగాయలు కోయండి. మినీ, చేతి కట్టవకుండా జాగ్రత్త.
నేను కోతి, కట్ చేసేది నా జోకులే.
ప్యాన్లో నూడిల్స్ ఉడుకుతూ అద్భుతమైన వాసనొచ్చింది.
వాసనే చూస్తే పండగలా ఉందిరా.
ఒక్క నిమిషం, ముందుగా టేస్ట్ చూడాలి. బండి, అందరికీ సమానంగా పెట్టాలిరా.
సరే, కోతి గ్రూప్ నూడిల్స్ టీమ్.
చీజ్! అన్నా, చిన్న చేపలు కాదు, పెద్దవి కావాలి. సరే, పెద్ద చేపలు తీసుకురా. మసాలా రెడీ. అరే బంగారం, ఈ రోజు స్పెషల్ మెను చేప ఫ్రై.
అబ్బా, నోరూరుతోంది లీడర్.
ఓ, కాస్త ఓపిక పట్టు, ఇంకా కాగలా ఇవ్వాలి. అయ్యా జట్టు, మొదట చికెన్ వాష్ చేస్తా. చల్ల నీళ్లు పోయరా. పసుపు సైజు ఉల్లిపాయలు. ఓ నా కళ్ళు, కానీ కట్ చేయాలి. ఇది special animal style masala, bomb పేలిపోతుంది టేస్ట్ లో. ఇది special animal style masala, bomb పేలిపోతుంది టేస్ట్ లో. ఇది special animal style masala, bomb పేలిపోతుంది టేస్ట్ లో. చూడు చూడండి, ఫైర్ ఆన్ అయింది. Cooking start.
ఓహో, స్మెల్ చూస్తేనే మొగ్గుతోంది, రెడీ అవుతోందా?
కోటి team power, chicken fry ready.